హే శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంకజాబిల్లి వలపులు జల్లే, కొత్త వయ్యారమొచ్చింది ఉయ్యాల వయసులలో. అలా హే శతమానమన్నదిలే చెలిమే పువ్వు పాడేది పుప్పొడి జోలా, తేటి కోరేది తేనెలలలా, నీలి మేఘాలలో తేలిపోవాలి తనువులిలా. హే శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే. విన్నానులే నీ ఎదలోతుల్లో జలపాతాల సంగీతమే, కన్నానులే నీ కన్నుల్లో నా కలలే కన్నా సావాసమే, కోకిలలా కిలకిలలే మన పూదోటలో, తేనెలలా వెన్నెలలే వేసవి పూటలో, ప్రాయమో గాయమో సుమశర స్వరజతిలోన. హే శతమానమన్నదిలే చెలిమే పువ్వు పాడేది పుప్పొడి జోలా, తేటి కోరేది తేనెలలలా. చూడాలని చలికాటే పడని చోటే గిచ్చే చూడాలని, చెప్పాలని నీ చూపే సోకని సోకే అప్ప చెప్పాలని, మరి పదవే విరి పొదకే చెలి మర్యాదగా, ఎదకడిగే ఎదురడిగే సిరిదోచేయగా, వీణవో జాణవో రతిముఖ సుఖ శృతిలోన. హే శతమానమన్నదిలే చెలిమే చిన్ని చిన్నారి ఆశలు గిల్లే, వంక జాబిల్లి వలపులు జల్లే, కొత్త వయ్యారమొచ్చింది ఉయ్యాల వయసులలో. అలా హే శతమానమన్నదిలే చెలిమే పువ్వు పాడేది పుప్పొడి జోలా, తేటి కోరేది తేనెలలలా, నీలి మేఘాలలో తేలిపోవాలి తనువులిలా.